Pushpa 2 release సందర్భంగా జరిగిన తొక్కిసలాట వల్ల ఓ మహిళ మరణించడం, ఓ అబ్బాయి ఆరోగ్యం ప్రాణాంతకరంగా మారడం తెలుగు సినిమా ఇండస్ట్రీలో అత్యంత వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. అయితే ఈ వివాదం సమసిపోయే దశలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. Pushpa 2 సినిమా గురించి, తొక్కిసలాట గురించి ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, డిసెంబర్ 4వ తేదీన హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో నిర్వహించిన ప్రీమియర్ షో సందర్భంగా ఊహించిన దానికంటే ఎక్కువగా ప్రేక్షకులు, అభిమానులు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చారు. అయితే sandhya theatre వద్ద Pushpa 2 తొక్కిసలాట ఘటనపై తాజాగా వైఎస్ఆర్పీసీ నేత, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy ఓ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు. sandhya theatre వద్దకు ఎక్కువ మంది రావడానికి కారణం rashmika mandanna కావచ్చుగా, ఆమెను చూడ్డానికి అంతమంది వచ్చి ఉంటారని అనుకోవచ్చుగా, అలా ఎవరూ అనుకోలేదు, ఆమెపై కేసు కూడా పెట్టలేదు అని ఆయన అన్నారు. రష్మిక వల్ల తొక్కిసలాట జరిగిందనే కొత్త వాదనను సమర్థించుకుంటూ ఆమె నేషనల్ క్రష్, పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చూడ్డానికి బాగుంటాడా, గడ్డం పెంచి డీ గ్లామర్ గా కనిపించాడు, ఆయనను చూడ్డానికి ఎవరు వస్తారు, రష్మికను చూడ్డానికి వెళ్లి ఉంటారని అనుకోవచ్చుగా అని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy అన్నారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి.